నాకున్నంత ఆగం ఈ లోకంలో ఎవ్వలకుండదుల్లా. ఏమైందో జర చూడుర్రి. అయితమేగానక్క నీ ఆగం పక్కకు పెట్టుగానే కుక్కర్ల విజిల్లు గట్టిగానే వత్తన్నాయి. మరి ఏంది అక్క ఇవాళ స్పెషల్? ఇవాళ స్పెషల్ ఏంటంటే సూత తెలుస్తుంది, తమ్నేలు చూసి వచ్చిర్రు కావచ్చు కదా. ఇవాళ స్పెషల్ బోటి కర్రీ. అయితమే కానీ తింకర్తనం ఎందుకన్నవే అక్క బోటి కర్రీ వండుకుంటా మంచిగానే వండుతావు కదా, ఎప్పటికీ నీ కర్రీలకు వంక పెట్టేటట్టే వండుతావు కదక్క, ఏమైందే మరి అంటే ఏం చెప్పాలి. వీడియో లాంగ్ వీడియో తీద్దామని అయితే నేనైతే బోటీ కర్రీ అయితే స్టార్ట్ చేసిన. కానీ తీసేదేందో కెమెరా మంచిగా తీస్తే మంచిగుండు. ఏం చేయాలి, రివర్స్గా బట్టి తీసిన. గిదుల్లా జరిగిన ముచ్చట్నైతే ఇక ఏం చేసేది లేక వీడియోలను చూసుకుంటా కొద్దిసేపటి దాకా బాధపడ్డా. ఏం చేయాలి, నాగం నాలాగా ఆగం ఎవరన్నా అవుతారా అయితే జర కామెంట్ చేయుర్రి. అయితేమే కానీ ఇలా ముచ్చట ఏంటంటే మా అమ్మ రాంగా షార్ట్ వీడియోలో బోటి తెచ్చిందని చెప్పిన కదా, ఇక ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసిన అన్నట్టు. ఇప్పటికే మనం బోటీ లవరు, ఎప్పుడెప్పుడు బోటి దొరికితే తిందామా అని చూస్తాం, అసలుకే కౌసుగాళ్ళం. ఇట్లా అంటన్నా అని నెలల దినాం గదే కూరలు తింటామా అనేది ఏం లేదు, జస్ట్ వీడియో మందమే. ఎందుకంటే రోజు కౌసు కూర తినే అంత స్తోమత మనకైతే లేదుర్రా. నిజంగా వాస్తవానికి చెప్పాలంటే నా వీడియోలో చూస్తే మీకు ఆల్రెడీ అర్థం అయ్యే ఉంటుంది. తెలంగాణ ముచ్చట్లల్లా కౌసు అనేది ఒక అమ్మాసు ఉంటుంది. ఇక దాన్ని పెట్టి ఏదైనా వీడియో చేద్దామన్నా కూడా నాకు మంచిగా అనిపించేది, ఎందుకంటే ఆ ముచ్చట మీకు ఇంట గమ్మత్ అనిపిస్తుంది కదా. ఇక నేనైతే ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసిన. ఇక కూరకు కావాల్సిన మారు మసాలా, అల్లం వెల్లిగడ్డ, ఉల్లిపాయ, నెక్స్ట్ టమాటాలు, కొత్తిమీర, పుదీనా, ఇక అవన్నీ రెడీ చేసుకునే వరకు నా తల పానం తోకలకు వచ్చిందిలా. ఎందుకంటే చిన్నపిల్లలు కదా, వాళ్ళని మేనేజ్ చేసుకుంటా వీడియోలు తీయాలంటే ఎంత కష్టం అంటే మన బా ఏమంటారు కదా, నీళ్ళు లేని బావిలో దునికి ఈత కొట్టినంత కట్టం అన్నట్టు. ఆ బావిలో దునికితే దెబ్బలు పడతాయి, ఈద్దామంటేనేమో నీళ్ళు ఉండయి, గంత కట్టం వచ్చి పడ్డట్టు ఉంటుంది అన్నట్టు వీడియోలు తీసినట్టు పిల్లలు ఉన్న కాడ. ఇక మొత్తానికైతే నేనైతే ఇక కూరనైతే వండుతన్నా. నాకు మెయిన్గా కూరలా కొత్తిమీర లేనిదైతే నిజంగా కథ గడవదులా. మీరు ఏమని అనుకోర్రి, కొత్తిమీర ఉన్నోళ్ళు అయితే జర కొత్తిమీర వేయకుండా కూరలు అనేటోళ్ళు అయితే జర కామెంట్ చేయుర్రి, జర సై ఉండయుర్రా, కొత్తిమీర ఉంటేనే కూరలు అనుకోర్రి జర. మా దిక్కు బోటీ కూర ఎంత ఫేమస్ అంటే అసలు చెప్పలేం. బోటీని ఒక్కొక్క తరీకా వండుకుంటారు అన్నట్టు మా తెలంగాణలో అయితే. ఇంకా బంజారాస్ వాళ్ళు అయితే బోటీని జబర్దస్త్గా వండుకుంటారు. ఆ బోటికి ఎంత మంచి పేర్లు పెట్టి వండుకుంటారు అంటే అంత జబర్దస్త్గా వండుకుంటారు. వాళ్ళకు బోటీ లేనిదైతే అస్సలకే నడవది. మా తెలంగాణలో కూడా ఏ దావత్ అయినా కూడా మంచిగా బోటి మంచిగా నీళ్ళ దాన్ని పురుసతిగానన్నా మంచిగా పనివాడ గడిగైనా బోటి కర్రీ అయితే మేమైతే వండుకుంటాం. నాకు బోటి అంటే పిచ్చి అన్నట్టు. నాకు ఎందుకు అంత ఫేవరెట్ అయిపోయిందంటే, దాని మీద ఎందుకు అంత ఇష్టం వచ్చిందంటే మా బాపు చేయబట్టే. మా బాపు అయితే బోటి అయితే బాగా తినేటోడు, నాకు గట్లనే అలవాటు చేసిండు అన్నట్టు. పెద్ద పెద్ద బొక్కలు, మూలియలు ఇవన్నీ అలవాటు చేసింది ఎవరి దగ్గర నుంచి వస్తాయి, అవ్వయ్య దగ్గర నుంచి వస్తాయి. ఇంకెవరన్నా పెడతారా? పెట్టరు. ఎందుకంటే వాళ్ళకు పెడదామంటే చేతులు రావు రేపటి వరకు అంటారు. ఏదైనా అలవాటు చేసుకున్నా అవ్వయ్య దగ్గర నుండే అలవాటు చేసుకోవాలి, అంతేనా కదా? సో ఇక ఇదైతే బోటి బోటి కనుగు కడుక్కుండు మాత్రము మస్తు ఇంపార్టెంట్. ఎందుకంటే ఆ బోటి కడిగే దాంట్లోనే ఉంటుంది మనకి తినబుద్ధి అవుతుందా తినబుద్ధి కాదా అనిపించాలి. గాన్నే పాడుపడుతుంది. మంచిగా కడుగుతూనేమో మంచిగా తినబుద్ధి అవుతుంది. అంటే ఎగ్జాంపుల్ ఒక ముచ్చట చెప్తా ఇనుర్రి. మనం ఇంట్లో వండుకున్న బోటికి బయట కర్రీ పాయింట్లలో తెచ్చుకున్న బోటికి మస్తు డిఫరెంట్ ఉంటుంది. బావ బాగా బోటి తినబుద్ధి అవుతుంది, నువ్వు మా బావ తినడు బోటి. ఇక చేసేది ఏం లేక జర నువ్వు ఏ కర్రీ పాయింట్లకి వెళ్ళి బోటి అన్న వాళ్ళు తెచ్చిండు. అది ఎట్లున్నదంటే ఎట్లున్న తోడుక గట్నే ఉన్నది, అంత ఆగమాగం. ఇంకోసారి చెప్తే తినరు, గట్లున్నది అన్నట్టు. నాకు బోటి కర్రీ మీద విరక్తే పుట్టింది. అవు మన ఇంట్లో మనం మంచిగా మల్లె పువ్వులలో కడిగి బోటి కర్రీ వండుకుంటే అది వేరే ఉంటుంది. ఏందక్క డైరెక్ట్ గోలిచ్చే వీడియో చూపెడతాన్నవి ఏందే నువ్వు భలే ఉన్నవే రాములా అంటే ఒక మీద కనబడుతుందా? ఇగో నేను గట్ల తీసినూర్లా కెమెరా ఇట్లా పెట్టి ఆగమాగంలో అంగడంగడి తీసిన వీడియో, అందుకోసమని అది చూపెడదాం. మరి మరి పస్ మరి గోలిచ్చినట్టేమో కూర కనబడబట్టే నువ్వేం వీడియో ఏమో పెట్టకపోతివి అంటారని నేనైతే పైననైతే వీడియో ఇచ్చిన. చూసిర్రు కదా నా ఆగమాగం కథకు గట్ల అవుతుంది అన్నట్టు కూర. నేనైతే ఫస్ట్ మంచిగా ఫ్రెష్గా కడుక్కొని, ఇక ఈ ముచ్చట వదిలేయుర్రి లేకపోతే నన్ను తిట్టేటట్టు ఉన్నారు మీరు. ఇక ఈ మంచిగానైతే కడుక్కొని ఫస్ట్ అయితే బోటిని మంచిగా ముక్కలని దగ్గరికి వచ్చే వరకు అయితే నేనైతే నూనెలను అయితే గోలించుకున్నా అన్నట్టు. చూసిర్రు కదా గట్ల మల్లె పూలలో కడుక్కోవాలి బోటి. గట్ల అయితేనే ఒక బుక్క మంచిగా లోపలికి పోతుంది అన్నట్టు, ఓ బుక్క ఎక్కువ పోతుంది. ఇక ఆగమాగం అంగ అంగడంగడి బోటి కడిగినాం అనుకో ఇక కథ వేరే ఉంటుంది. ఇక తిండు కాదు కదా, ఆ రెండు రోజుల దాకా వామిటింగ్స్ అయితేనే ఉంటాయి. సో మెయిన్గా నీసు కూరల్లో అయితే టమాటా అయితే వేసుకోవాలి, ఎందుకంటే కొంచెం పులుపు ఉండడానికి. కారం ఉన్న కొంచెం అంటే పులుపుకు తగ్గట్టుగానే కారం వేసుకోవద్దు, కొంచెం పులుపు కన్నా ఎక్కువ అయ్యేటట్టు కారము ఉసగొట్టేటట్టు వేసుకోవాలి. గప్పుడైతేనే ఏ కౌసు కూర అయినా కూడా రుచి ఉంటుంది. మళ్ళీ నెక్స్ట్ ఒకటి ఏంటంటే నీసు వాసన రాదు. గట్లయితేనే ఇంత కారము మసాలా ఎక్కువ వేసుకుంటేనే మంచిగా ఉడుకుతూనే నీసు కూర అనేది మంచిగా కా మన నీసు వాసన అనేది రాకుండా కౌసు కూర కమ్మగా ఉంటుంది అన్నట్టు. ఏ కూరలైనా కొత్తిమీర అనేది మెయిన్ అని చెప్పిన కదా, నా కూరలో కూడా కొత్తిమీర అనేది మెయిన్. అది లేకుండానైతే నేను ఒక్క అడుగు కూడా ముంగట ఏనేలుల్లా. ఏందో కానీ నాకైతే ఆ రోజు గంటలు దొరకలేదు, అందుకోసమనే అన్నం గంటతోటి వండుతాను అన్నట్టు. ఏందే అక్క నీ గంట లేదా అని అయితే అనుకోకుర్రి, ఏందో వారేసిర్రు మా వాళ్ళు. ఇక అవి ఎతికే బ ఎతికే లోపు నాకు కూర అయిపోతుంది అని అయితే దవదవనైతే కూర వండుతున్నా. ఇక నేను ఆయిల్లా మంచిగా కారం పట్టుకునేదాకా, ఆ ఆయిల్ కారం నిష్పెట్టేదాకా కూడా పొయ్యి మీదనే సిమ్ములో మంచిగా ఉడికించిన అన్నట్టు. ఉడికించిన తర్వాతనైతే కొంచెం మన ఫ్లేవర్ కోసం అయితే కొత్తిమీర యాడ్ చేసి తర్వాత దానికి తగ్గట్టుగా ఎసరు పోసుకోవాలి.
కౌసు కూర కట్టెల పొయ్యి మీద వండుకుంటేనే కమ్మగా ఉంటుందిలా. నిజమే కానీ కానీ ప్రజెంట్ అయితే కట్టెలు అయితే ఏరుకచ్చేటోళ్ళు ఎవ్వరు లేరు. నాకంటే నా వరకు అంటారా, నాకు అవి ఎక్కడ ఉంటాయో కూడా తెలియదు. కొట్టుక రావాలి, గుట్టలు ఉంటే మంచిగుండు. మా దిక్కు గుట్టలు లేవు ఏరుకత్తు. ఇంకా అందుకోసం అనేసి అయితే కుక్కర్లో ఒక పది విజిల్ వచ్చేదాకా మెత్తగా ఉడకనిచ్చేదాకానైతే వేటి ఎత్తాను అన్నట్టు. మా బావనైతే మంచిగా గింత నీళ్ళు పోయకుండా దగ్గర తొక్కోలు అండు అన్నాడు. ఇక గంతే ఎత్తా అనేసి తొక్కోలనే వండుతా అనే ఇక నేనైతే ప్రాసెస్ అయితే ఇక కంప్లీట్ చేసిన అన్నట్టు. ఇక మొత్తానికైతే కుక్కర్లో కూర మాత్రం జబర్దస్త్ ఉడికిందుల్లా, లేని ముచ్చట ఎందుకు, నిజంగా మంచిగా ఉడికింది. ఇక నైటే తిన్నా అన్నట్టు, గాయాలైంది అన్నట్టు తినే వరకు. గాయాలు ఎందుకైంది అక్క అంటే బావతోటే తిన్నా, నాకు బావతోటి తింటేనే సాటిస్ఫాక్షన్ అనిపిస్తుంది. ఇక వచ్చేటట్టు అవైలబుల్ ఉన్నాడు కాబట్టి తనతోటి తిన్నా, లేకపోతే ఎప్పుడో కుమ్మిసి పెట్టేటోళ్ళం. చూసిర్రా దగ్గర తొక్కులో ఎట్లయిందో, ఎంతైనా కౌసుగాళ్ళం కదా, వండుకునే తీర్లుంటుంది ఏదైనా. మీరు కూడా జరా ఒకసారి బోటీ కర్రీ తిననోళ్ళు కూడా వండుకొని మంచిగా కడుక్కొని తిని నాకు కామెంట్ చెయ్యుర్రులా. ఇంకా ఎట్లున్నదో ఈ వీడియో కూడా కామెంట్ చేసేయుర్రి. నెక్స్ట్ ఫుడ్ వీడియోలు కావాలన్నా, ఫుడ్ ఛాలెంజ్ వీడియోలు కావాలన్నా ఒక్క కామెంట్ చేసేయుర్రా, చేద్దాము. పోయేదేమున్నది మన ఫోన్లో ఇంత స్టోరేజ్ తప్ప స్పేస్ తప్ప. ఉంటా మళ్ళా నెక్స్ట్ వీడియోతోటి మళ్ళీ కలుస్తా. అయితమే కానీ మీకు కౌసు కూరలలో ఏ కూర అంటే ఇష్టమో జర కామెంట్ చేయుర్రి. అది కూడా ఎప్పుడన్నా వీడియో ఉంటే ఖచ్చితంగా అండి మీకు మీతోటి ముచ్చట పెట్టడానికి అండి మంచిగా వీడియో అయితే పెడతా అన్నట్టు. ఇక ఉంటా మళ్ళా, మరి పైలము నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తా.